ఓ అన్నదాత ఆలోచన అనేక మంది రైతుల జీవితాల్లో వెలుగులు నింపింది. రైతుల కోసం వినూత్నంగా ఆలోచించి వారి కష్టాలను ఆ రైతు దూరం చేశాడు. దాంతో అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నాడు. ఇంతకీ ఆ రైతు ఏం చేశాడో ఇప్పుడు చూద్దాం.
ADILABAD జిల్లా బేలా మండలంలోని తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉన్న మారుమూల గ్రామం మణియాపూర్. గ్రామస్తుల ప్రధాన వృత్తి వ్యవసాయం. గ్రామం పక్క నుంచే పెన్గంగ ప్రవాహం ఉండడంతో నీటి వనరులకు కొదవలేదు. పత్తి, కంది, సోయాతో పాటు వివిధ రకాల పండ్లు, కూరగాయలు సాగు చేస్తుంటారు. అంతా బాగానే ఉన్న పంట పొలానికి వెళ్లాలంటే రైతులు అష్టకష్టాలు పడాల్సి వచ్చేది. పెన్గంగ అవతల వైపు పొలాలు ఉండడంతో వర్షాకాలంలో వెళ్లలేని పరిస్థితి. తమ పొలాలకు వెళ్లాలంటే చుట్టూ పది కిలోమీటర్లు తిరిగి వెళ్లాల్సిన దుస్థితి. అయినా అతి కష్టం మీద రైతులు, కూలీలు నది దాటి పంట పొలాలకు వెళ్లి వ్యవసాయ పనులు చక్కబెట్టుకొని వస్తున్నారు. ఇలా దాటే క్రమంలో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ సమస్యకు పరిష్కారం కోసం స్థానిక జనం, అధికారులు, ప్రజాప్రతినిధులకు విన్నవించినా ఫలితం లేకపోయింది. అయితే ఓ రైతు ఆలోచన వారి ఇబ్బందులను దూరం చేసింది. రైతు కడు గంగారం గ్రామ రైతుల ఇబ్బందులను తొలగించాలనుకున్నాడు. వృధాగా ఉన్న విద్యుత్ తీగలను, సిమెంట్ స్తంభాలు, ఇనుప రాడ్లు, దృఢంగా ఉన్న కర్రలను, ఇనుప రేకులను కొన్నాడు. ఇరువైపులా సిమెంట్ స్తంభాలతో పిల్లర్లను ఏర్పాటు చేసి ఈ పిల్లర్ల మధ్యలో తీగలను లాగి వాటిపై ఇనుప రేకులను వేసి వంతెన నిర్మించి ఓ చక్కటి బ్రిడ్జ్ను ఏర్పాటు చేశారు. బ్రిడ్జ్ నిర్మాణం కోసం డెబ్బై వేల నుంచి ఎనభై వేల రూపాయల వరకు ఖర్చు చేశారు. తన కుమారునితో కలిసి రెండు నెలల పాటు శ్రమించి వాగుపై కేబుల్ బ్రిడ్జ్ తలపించే వంతెనను నిర్మించాడు. ఈ బ్రిడ్జ్ సహాయంతో ఆ ప్రాంత ప్రజల సమస్యలు తీరాయి. పది కిలోమీటర్లు తిరగాల్సిన ఇబ్బంది తప్పింది. రైతులు, గ్రామస్తులు పడుతున్న ఇబ్బందులు దూరం చేయాలనే ఆలోచనతో ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టినట్లు గంగారం చెబుతున్నారు.
हमारा ये खेत में आने का रास्ता नहीं था पहले, आठ आठ दिन हमारे को खेत में आ, नहीं आना था। तो मैं जाती पैसे लगा के सत्तर हजार रुपये लगा के ये बनाया। तो हमारे रातन दिन आने आने को जाने को तकलीफ नहीं है। और बाकी नदी को ये पानी रहे तो पूरे इधर भी लोग जाने वाले हैं, ये भी लोग जा सकते हैं इस पे ऊपर, हमारे को तकलीफ नहीं है। अब कम से कम बोलते हो ये चौदह पंद्रह में ये बंधा मैंने, तो जब से अब हमारे को तकलीफ नहीं, नहीं तो ये आधा खेत हमारा पड़ित रहता था, नहीं आ, खेत में नहीं आ, आ, आ सकते थे। और होता ये तीन चार किलोमीटर से इधर से ला बोलते बारह बजे आ, खेत में नहीं आता था और जाने को बोलते तीन चार तास से नहीं होता था।
ఈ వా వాగు నుంచి ఎప్పుడు పోకు రాక లేకుండే, వర్షం వస్తే వారం రోజుల పాటు ఈ రాకపోకలు బంద్ ఉండే, కానీ ఇప్పుడు మంచిగా అయింది. నాన్న కట్టిండు ఇది బ్రిడ్జ్.
ఇప్పుడు ఇంత ఇరవై ఇరవై ముప్పై ఎకర్ దాకా ఇక్కడ భూమి ఉంటాయి వేరే వాళ్ళది. వాళ్ళు కూడా వచ్చి నడిచి పోతాడు. బ్రిడ్జ్ తోని మాకు మంచి సరదా అయింది ఇప్పుడు. ఎప్పుడంటే రాత్రికి పగటికి ఎప్పుడంటే అప్పుడు వచ్చిపోకుడు రాకుడు మంచిగా అవుతుండే.
గ్రామస్తుల సమస్య తీర్చిన కడు గంగారాంను అందరూ అభినందిస్తున్నారు. సివిల్ ఇంజనీర్లు చేయలేని పనిని ఓ సాధారణ రైతు చేయడం అభినందనీయమంటున్నారు.
पैनगंगा आने से कि नहीं, पूरा बैक वाटर आने से पूरे खेत डूब जाते। हमको खेत में जाने के लिए कोई फैसिलिटी नहीं थी, कोई फैसिलिटी नहीं थी। तो हमारे गांव में ये गंगाराम नरसोबा कड़ू ये इंसान है ना, इन्हें अच्छा एक पुल बनाया, ऐसा पुल बनाया कि आजकल तो रोड को बड़े बड़े ब्रिज बन रहे, लेकिन कि नहीं जल्दी के जल्दी कि नहीं टूट जा रहे, लेकिन ऐसा ब्रिज बनाया इन्हें खुद के पैसे से कि अभी तक कि हमारा कोई नुकसान नहीं हुआ। नाइट डे जाना आना, पानी की वजह से दस किलोमीटर फेरा गिरता था खेत में आने के लिए, लेकिन अभी तो कोई फेरा नहीं है। एक किलोमीटर में हम जाके आ सकते हैं नाइट डे।
వంతెన నిర్మించి ఏలు అయినప్పటికీ చెక్కు చెదరలేదు. ఎన్నో వరదలు వచ్చినప్పటికీ తట్టుకొని నిలబడింది. Bureau report, Doordarshan news.
Pharma.